తాత ముత్తాత నుంచి లెక్క వేసుకొని వెళ్తే ఏ మహర్షి యొక్క సంతానం మనందరము. మన నాన్న, తాత, ముత్తాత అట్లా అలా తరాలు ఉన్నాయి కదా. ఈ తరాలన్నీ తీసుకెళ్తే చివరికి వెళ్తే ఎక్కడ ఒక దగ్గర మనకి బ్రహ్మ ఋషి, అంటే ఋషుల సంతానం మనం. ఇంత ఋషి సంతానం అయి ఉండి మనం ఇవాళ ఎట్లా ఉన్నాము అన్నది మనం ఆలోచించుకుందాం. అలాగే 7 అడుగులు, 7 అడుగుల బంధం ఎంత గొప్పదో కదా హిందూ సంప్రదాయంలో. 7 అడుగులు వేసాము అంటే ఎంత దానికి ఉన్నదో అర్థం. అలాగే 7 కొండలు. అలాగే మన శరీరంలో కూడా 7 చక్రాలు, 6 + 1 ప్రారంభమైనటువంటి మూలాధారము మనలో ఉన్నాయి. మనం ఏదో కేవలము రక్తమాంసాలు, కేవలం ఎముకలు మాత్రమే కాదు, మానవ శరీరము అంత గొప్పది. ప్రారంభం ఎక్కడంటే మూలాధారము, అంటే మన వెన్నుముకకి చివర ఉండేటువంటిది మూలాధార చక్రము. అక్కడి నుంచి మనకి 7 చక్రాలు, 6 చక్రాలు వస్తాం. ఏ చక్రం దగ్గర నువ్వు బాగా ధ్యానం చేస్తే, ఆ చక్రం బాగా పనిచేస్తే నీలో ఎన్ని మార్పులు వస్తాయి. నువ్వు లేనప్పుడు ఆ చక్రం దగ్గర ఏమైనా ఫాల్ట్ వస్తే నీకు ఏ రోగాలు వస్తాయి. ఇప్పుడు చూడండి, బండి మీద పట్టుకెళ్తాం, ఎవరి దగ్గరికి? మెకానిక్ దగ్గర వెళ్తాం. మనకేం తెలియదు. వాడు ఆ స్టార్ట్ చేసిన వెంటనే మెకానిక్ ఎక్కడ ఫాల్ట్ ఉందో వెంటనే చెప్పేస్తాడు. అట్లాగా మనకి 7 చక్రాల్లోని నీ మాట బాగలేదు, నీ మనసు బాగలేదు, నీ ఆరోగ్యం బాగలేదు, నీకు వచ్చిన రోగం ఇది, అన్నం అరగటం లేదు, ఇంక ఈ రోగాలు ఎక్కడ వస్తున్నట్టే అది ఎక్కడ నీకు దెబ్బతిన్నావో అని తెలిసిపోతుంది అన్నమాట. ఈ చక్రాల్లో ఎక్కడ ఒక దగ్గర నీకు దెబ్బతిన్నావు, ఆ చక్రాన్ని మనం కానీ మళ్ళీ బాగు చేసుకుంటే దేని ద్వారా? కేవలము ధ్యానం ద్వారా. ధ్యానం ద్వారా మనకి విపరీతమైనటువంటి శక్తి ప్రవేశిస్తుంది. మిత్రులారా, మనం ఏదో కూర్చోటం లేదు, ఈ విశ్వంలో గొప్పదైనటువంటి ఒక శక్తి ఉంది. నువ్వు ధ్యానం ద్వారా ఆ శక్తిని గ్రహిస్తున్నావు. కాబట్టి నీ శరీరంలో ఏ భాగాల దగ్గర అయితే, ఏ చక్రాల దగ్గర అయితే సమస్య ఉందో ఆ సమస్య అనేది నీకు క్లియర్ అవుతుంది. మామూలుగా తాత్కాలికంగా ముడుకులు నొప్పి ఎంత ఏదో ఆయిల్ రాస్తే తగ్గిపోతుంది బయటే, బట్ లోపల క్లియర్ అవ్వాలి అంటే లోపల నుంచి మనకి వెళ్ళాలి.
అలాగే నీ మనసు బాగలేదు, దానికి ఎక్కడ? నీ మాట బాగలేదు, విశుద్ధ చక్రం. ఇక్కడ విశుద్ధ చక్రం అంటాం అన్నమాట. ఈ చక్రం అసలు అన్నీ బాగుండాలి, అన్ని బాగా ఉండాలి. ఆజ్ఞా చక్రము, ఈ ఏడు కూడా యాక్టివేట్ అవుతాయి. కాబట్టి చాలా చక్కనైనటువంటి సందేశం ఆ పాటలో ఉంది. ఇవన్నీ మనకు తెలియాలి. ఏదో కూర్చోవటం లేదు మనం, మన శరీరంలో ప్రతిదీ కూడా మార్పు వస్తుంది. ఆ మార్పు రావటంలోనే నీలో మార్పు అనేది ప్రారంభమవుతుంది. ధ్యానంకి వచ్చినప్పుడు ఏదోలా ఉండేవాడిని, ఏం తెలియని వాళ్ళు ఉండేవాడిని. కానీ వాళ్ళ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు అన్నీ బాగున్నాయి, ఆరోగ్యం బాగుంది, అందరితో కలిసి మాట్లాడడం తెలిసింది, నాకు ఎవరికైనా ఇవ్వటం తెలిసింది, లేకపోతే ఏదైనా నాకు ముందుగానే ఏదైనా కొన్ని ఆలోచనలు ముందుగానే తెలుస్తున్నాయి. కారణం ఏంటి? నిరంతరమైనటువంటి ధ్యానం చేయటం వల్ల. మీరు అనుకుంటారు నాకేదో ముడుకుల నొప్పనో, లేదంటే గుండె బాగోలేదనో, తలనొప్పనో, ఇంట్లో బాగోలేదనో కాదు. సర్వరోగ నివారిణి ఏది?
ధ్యానం.
ధ్యానము సర్వరోగ నివారణి. గురుగారు చెప్తారు ఫస్ట్ స్లోగన్, నీకు ఈ రోగమో ఆ రోగమో కాదు, సర్వరోగ నివారణి. కాబట్టి దానికి మించింది లేదు. ఓ జోక్ చెప్తాను సర్వరోగ నివారణకి. మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, వాడు హ్యాపీగానే ఉండేవాడు, వాడి పేరు రాజు, హ్యాపీగా ఉండేవాడు. వాడికి ఎక్కడ మాత్ర దొరికినా మింగేసేవాడు, ఏ మాత్ర దొరికినా మింగేసేవాడు. నేను అడిగాను, ఏ మాత్ర మింగేసినా సరే అదేమిట్రా అంటే, ఎప్పుడైనా రోగం వస్తే లోపల పని చేయకపోతా అన్ని మింగేస్తున్నాను అనేవాడు. నాకు ఒక నవ్వు వచ్చేది అనమాట. అట్లాగా మనకు ఆల్రెడీ కొన్ని ఉంటాయి లోపల, అవి ఎప్పుడో వస్తాయి. అవి రాకముందే మనం మొట్టమొదటి ఏం చేయాలి అంటే ధ్యానం నుంచి మనం ప్రారంభిస్తే, అందుకే 8 సంవత్సరాల నుంచి కానీ ప్రారంభిస్తే భవిష్యత్తులో రాబోయేటువంటి వాటి అన్నిటికీ ముందుగానే మనం లోపల అనంతమైన శక్తితో కూడి ఏ రోగము బయటికి రాకుండా మనం వాటిని కంట్రోల్ చేసుకోగలుగుతాం. అది ధ్యానం తాలూకా గొప్పతనం. సో మంచి సందేశం ఇచ్చినటువంటి అమలుకి ఒకసారి మనం ఒకసారి క్లాప్స్ కొడదాం. తర్వాత భారతి మేడం గారు వచ్చినట్టున్నారు, రండి. మీరు కరెక్ట్గా ఆ టైంకి వచ్చారు, రండి భారతి మేడం, మీ అనుభవాలు చెప్పండి రెండు విషయాలు.